అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తిగత అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తారు. సామాజిక సేవకు గుర్తింపు గౌరవం లభిస్తుంది. ఇతరుల మీద ఆధారపడకుండా కొన్ని కీలక నిర్ణయాలతో మీరు అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలతలను చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది లభ్యమవుతుంది. అనుకోని ప్రదేశాల నుంచి మీరు అడగకపోయినా సహకారం అందడం, ఆగిన పనులు ముందుకు వెళ్ళడం, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం, అలాగే మీకు సంబంధించిన విషయంలో గుర్తింపు గౌరవానికి మీ భాగస్వామి యొక్క సహకారం లభ్యమవడం మొదలైన వాటికి అవకాశం ఉంది.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కుంభరాశి కుంభరాశిలో వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాం. ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా విశ్రాంతి అనేది చాలా అవసరం. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ప్రయాణాలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో వృత్తిపరమైన ప్రయాణాలకు సంబంధించి కానీ లేకపోతే వ్యక్తిగత ప్రయాణాల వల్ల కానీ శ్రమ, అలసట అనేవి అధికంగా ఉంటాయి. కుటుంబపరమైన బాధ్యతలు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు ఒక పక్కన, శారీరక శ్రమ, వీటి వల్ల ఎలా ఉంటుందంటే కొంత రెస్ట్లెస్గా ఫీల్ అవ్వడం వల్ల మనస్సు స్థిమితం అనేది తక్కువగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు తగిన విధంగా ప్రణాళిక వేసుకొని ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సమయానికి విశ్రాంతితో పాటు ఆహార స్వీకరణ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి మీనరాశి వాళ్ళకి ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. ఆగుతూ వచ్చిన పనులు చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. వ్యక్తుల యొక్క కోఆపరేషన్ చాలా చక్కగా ఉపయోగకరంగా ఉంటుంది. సంతాన వర్గం, ఆత్మీయులు, మీరు ఇష్టపడిన వ్యక్తులతో ఏదైనా అపార్థాలు ఉన్నా తొలగిపోవడం, వారితో కలిపి చక్కటి నిర్ణయానికి రావడం, అభివృద్ధి పరంగా వారి కొరకు మీరు పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాలు మొదలైనవి, చక్కటి చర్చలు, కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉండడం, వారితో కలిపి మీ యొక్క రోజుని చక్కగా సద్వినియోగపరచుకోవడానికి మీ సృజనాత్మకతని కలిపి ముందుకెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు.